హాయ్ ఫ్రెండ్స్, పరశురాముని శక్తి అపారమైనది. ఆయన విష్ణువు యొక్క ఆరవ అవతారంగా దుష్ట క్షత్రియులను సంహరించి భూమిని రక్షించడానికి అవతరించారు. ఆయన యోధుడు, యుద్ధ విద్యలలో నిష్ణాతుడు, ఆధ్యాత్మిక బలాలు, అపారమైన అందం, ప్రభావం, బలం, యోగశక్తి వంటి లక్షణాలు కలిగి ఉన్నారు. ఆయన గొడ్డలితో కూడిన యుద్ధంతో భూమిపై చెడును నాశనం చేశారు. ఆయన తండ్రి జమదగ్ని మహాముని ఆజ్ఞ మేరకు తన తల్లిని, సోదరులని చంపగల శక్తిని కలిగి ఉన్నారు. భూమిపై చెడు పాలన చేసిన క్షత్రియులను సంహరించి భూభారాన్ని తగ్గించడానికి ఆయన అవతరించారు. ఆయన శ్రీరాముడిని కూడా ఎదుర్కొని తన ఆధ్యాత్మిక శక్తులు సారాన్ని ఆయనకు అప్పగించి పర్వతాలకు వెళ్ళారు. మహాభారతంలో భీముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి యోధులకు గురువుగా ఉన్నారు.